సహోదరి సహోదరులారా, పెద్దలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ఉదయకాలమందు మీకు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. దేవుడు తను ప్రేమించిన వారి పక్షముగా చేయవలసిన కొన్ని కార్యాలు నేటికి సజీవంగా ఉండాలని ఆయన ప్రణాళిక. ఈ నాలుగో నెల 19వ తేదీ ఉదయకాలమందు దేవుడు నీతో నాతో మాట్లాడాలనుకుంటున్నాడు. మొదటి దినవృత్తాంతములు 22:16. లెక్కింపలేనంత బంగారము, వెండియు, ఇత్తడియు, ఇనుము మీకు ఉన్నది, కాబట్టి నీవు పనికి పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును గాక అంటున్నాడు. మరొకసారి చదువుకుందాం. లెక్కింపలేనంత బంగారము, వెండి, ఇత్తడియు, ఇనుము మీకు ఉన్నది, కాబట్టి నీవు పనికి పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును గాక అంటున్నాడు. దేవుని సహాయ కొరకై ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. మీరు మాతోని దేవా ఈ నాలుగో నెల దయగలిగిన తండ్రి 19వ తేదీ ఉదయకాలమందు దేవా ఎంతమందితోనైతే మీరు మాట్లాడాలని నిశ్చయించినారో తప్పక మీరు మాట్లాడండి, మా ఆశను తీర్చండి. ఎంతమంది పని పూనుకోవాలి, ఎంతమంది పని ఆరంభించాలి, ఎన్ని పనులు దేవా అన్నిటి విషయంలో మీరు మాట్లాడండి. దేవా ఇల్లు కట్టే విషయమా, దేవా నా తండ్రి వివాహాలకు వెళ్ళే విషయమా, దేవా నా తండ్రి పిల్లలు స్కూళ్ళలోకి చేరే విషయమా, లేక నా తండ్రి అనేకమైన ఉద్యోగాలలో అటు ఇటు మారే విషయమా, లేక ట్రాన్స్ఫర్ల విషయమా, దేవా ఏటిల్లో మీరు మాట్లాడతారో అవన్నిటి విషయంలో మాట్లాడండి. నీ నామమునకు ఈ పరిస్థితులన్నింటిని అప్పచెప్పుకుంటూ మా రక్షకుడు యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, దేవుడు తన్ను ప్రేమించి మన పితరుడైన దావీదును తన మందిరమును కట్టాలన్న ఆశ ఎంతో మక్కువ తనకు ఎంతో కలిగింది. ఎవరైనాను సుఖంగా ఉంటున్నారు, నాకేమిలే అని అనుకునే వారిని చూసినాం. కానీ మన పితరుడైన దావీదు, నేనైతే మంచి భవనాలలో మానులతో కట్టబడిన ఇళ్లలో జీవిస్తున్నాను, కానీ నా దేవుని యొక్క మందసం అయితే డేరాలలో నివసిస్తున్నదని చెప్పి నేను ఒక మందిరమును కట్టవలనని ఉద్దేశిస్తున్నానని చెప్పి ఈ సంగతులను గురించి ఎంతో ఆశపడతాడు ఈ 22వ అధ్యాయంలో. అయితే సరే, మంచి సంగతే. అయితే దేవుడు తనకు ప్రత్యక్షమై చెబుతాడు. ఏం చెబుతాడంటే, నువ్వు నా దృష్టి ఎదుట ఎంతో రక్తాన్ని ఒలికిపోసితివి గనుక ఈ కార్యం నువ్వు చేయటానికి వీలు పడదు అని అంటాడు. వీలు పడదని చెబుతాడు. మరి ఎవరు చేస్తారంటే సొలొమోను రాజు, అనగా నీ కుమారుడైన సొలొమోను ఈ కార్యం చేస్తాడు, అతనికి నేను తండ్రినై ఉంటాను, అతడు నా కుమారుడై ఉంటాడు అని చెబుతాడు. ఇదే 22:8 అంటాడు, యెహోవాకు నాకు ప్రత్యక్షం ఇలాగ సెలవిచ్చెను, నువ్వు విస్తారమైన రక్తమును ఒలికించి గొప్ప యుద్ధములను జరిగించి వాడవు, నీవు నా నామమున కొరకు మందిరమును కట్టించకూడదు. నా సన్నిధి నీవు విస్తారముగా రక్తమును నేల మీదకి ఒలికించితివి. నీవు పుట్టబో ఒక కుమారుడు సమాధానకర్తగా ఉండును, చుట్టుండు అతని శత్రువులందరినీ నేను తోలివేసి అతనికి సమాధానము కలుగజేద్దును. ఇందువలన అతనికి సొలొమోను అను పేరు పెట్టబడునని. ప్రియమైన వారులారా చూడండి, దేవుడు దావీదుకు నెమ్మది సమాధానమును కొన్ని దినాల వరకు లేనప్పటికీ తన కుమారులకు, తన సంతానానికి యేసుక్రీస్తు వారు నెమ్మది సమాధానమునిస్తానంటున్నాడు. అంతేకాదు, గొప్ప ఆధిక్యతనిస్తానంటున్నాడు. మరి ఈ పనికి నువ్వు లెక్కింపలేనంత బంగారం, వెండి, ఇత్తడి, ఇనుము మీకు ఉన్నది కనుక ఈ పనికి పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉన్నా. ఇంకా ఏ పని? ఇంకా ఏం పని? బంగారం ఉంది, వెండి ఉంది, ఇత్తడి ఉంది, ఇనుముంది, ఇంకా ఏ పనికి పూనుకోవాలి? మందిరం అయితే కట్టించేది కాదు, ఆపమంటున్నాడు. నీ కుమారుడైన సొలొమోనుతో నేను కట్టించుకుంటానంటున్నాడు. మరేంది, దేని కొరకు పూనుకోవాలా? ఇంకా కావాలి. ఏం కావాలి? కర్ర కావాలి, రకరకాల కర్రను సమకూర్చాలి, దేవుని కొరకు ప్రతిష్టమైన చెక్కుడు పనివారు కావాలి. ఇదన్నిటి నిమిత్తమై కొన్ని పరిశుద్ధమైన కార్యములను చేయటానికి వ్యక్తులు కావాలి. ఈ పనికి పూనుకోవాలి, ఈ పని అంతటిని కూడా సమకూర్చుకోవాలి. అందుకనే దేవుడు తన ఉన్నతమైన ఉద్దేశముల నిమిత్తమై ఏర్పాటు చేసుకున్నాడు. 23లో అంటాడు, దావీదు బాగా వృద్ధాప్యం గలవాడై ఉన్నాడు, వృద్ధుడాయను గనుక అతడు కుమారుడైన సొలొమోను ఇశ్రాయేలు మీద రాజుగా నియమించెను. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు వారు అనగా యెహోవా దావీదుని భూమి నుంచి తీసుకోబోతే వాళ్ళకే ఒక గొప్ప ప్రణాళికతో మందిరం విషయమై ఒక గొప్ప ప్రణాళికతో నడిపించడానికి ఇష్టపడినాడు. అందుకనే పని మన జీవితంలో ఈ భూమి మీద ఏదైనా ఉన్నది గొప్ప పని అని అంటే అది దేవుని పని. ఆ పనికి పూనుకున్న ప్రతి వ్యక్తికి తోడై ఉంటాడు. అలాగనే మన జీవితకాలంలో యేసుప్రభువారిని ఎరిగి కొన్ని విషయాల్లో, వివాహ విషయాల్లో కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ, పిల్లల స్కూళ్ళల్లో, లేక బిడ్డలను యాడికి నంపియాలని, లేక ఎదుటివారిది ఏదన్నా పనికి పూనుకోవాలనుకున్నది కానీ, ల్యాండ్ కొనుక్కోవాలని రకరకాల పనులు ఉంటాయి. అయితే యేసుక్రీస్తు వారి దినం ఈ వాగ్దానముతో అంటున్నాడు, నీవు పనికి పూనుకొనుము, దేవుడిని అనగా యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అంటున్నాడు. అంటే తప్పక ఇవన్నీ సమకూర్చేంత వరకు దేవుడు నీకు తోడై ఉంటాడు ఈ పని విషయంలోనని చెప్పి ఒక వాగ్దానం ఇచ్చినాడు. మన జీవిత యాత్రలో యేసుక్రీస్తు వారు మన జీవిత యాత్రలో ఆయన అనుగ్రహించిన దానిని బట్టి మనము ఎంతో సంతోషించవలసింది. ఎందుకంటే యుగ సమాప్తి వరకు కూడా సదాకాలం మీతో ఉంటాను అని అన్నాడు. అంటే దావీదుకు ఏం చేసిందంటే మందిరం కట్టేంతవరకునే తోడు, లేక తన కుమారుడు అంతవరకునే తోడు. కానీ మనతో అంటున్నాడు, మనతోనే కాదు మన పిల్లల తరం వరకు కూడా యేసుక్రీస్తు వారు యుగ సమాప్తి వరకు, అంటే ఈ భూమి అంతమయ్యేంత వరకు తోడై ఉంటాను అంటున్నాడు. అంటే దావీదు కంటే మనల్ని ఎక్కువగా ప్రేమించినాడు. దావీదు ఒక నివాస స్థలము కట్టబడటానికి ఆయన లేక ఆయన సంతానము గురించి లావటానికి ఈ భూమి మీద వాడుకుంటే, నిన్ను నన్ను ఆయన నివాసముగా వాడుకున్నాడు, ఆయన నివసించే వ్యక్తులుగా వాడుకున్నాడు. అందుకనే మనలను పనికి పూనుకునే వ్యక్తిగా, ఏ పనికి పూనుకునే వ్యక్తులుగా చేయాలనుకుంటున్నాడంటే ఆయన చిత్తానుసారమైన పని చేయటానికి మనల్ని పూనుకోమని అంటున్నాడు. ప్రియమైన వారులారా చూడండి, తన తల్లి సహోదరులు బయట నిలబడి, అయా నీ తల్లి సహోదరులు వచ్చినారు. ఎవరు నా తల్లి? నా చిత్తం అనగా తండ్రి చిత్తం నెరవేర్చువారు నా తల్లి నా సహోదరుడు. ప్రియమైన వారులారా, ఏ పనికి పూనుకోవటానికి ఇష్టపడుతున్నావో ఆ పని విషయంలో తప్పక దేవుడు. చూడండి, మన పితరుడైన నెహెమ్యా ఏ పని పూనుకున్నాడు? దేని నిమిత్తమై చింత? ఎజ్రా ఏ పనికి పూనుకున్నాడు? ఏ పని నిమిత్తమై చింత? చూడండి, ఎవరికి ఏ రకమైన చింత. చూడండి, అపోస్తులైన పౌలు, అకుల, ప్రిస్కిల్ల వీళ్ళందరికీ ఏమిటి, ఏ పని నిమిత్తమై చింత, ఏ పని చేయాలని వారంతా ఏ పనికి పూనుకున్నారు? వారి కష్టార్జితం అంతయు కూడా అర్పిస్తూ ఏ పనికి పూనుకున్నారు? ప్రేమైన వారులారా, యేసుక్రీస్తు వారు ఏ రకంగా అయినా సరే ఆయన నీకు తోడై ఉంటాడు. ఏ పనికి పూనుకోవాలని నిశ్చయించుకో, దేవుడు తప్పక నీకు నాకు తోడై ఉంటాడు. మన పితరులైన వారు వారి జీవిత యాత్రలో చేసి వారి పరుగు ముగింపబడింది. ఆ తరం వారికి దావీదు సేవ చేసినాడు.
సేవ చేసి ముగించినాడు. ముగించినాడని అందరూ అనుకుంటున్నారు. లేదు, ఇప్పటికీ కూడా కొనసాగబడుతున్నదని నేను అంటున్నాను. ప్రేమైన వారులారా, దేవుడి సత్యము, దేవుడి న్యాయము, దేవుని ధర్మము మారదు. అందుకని నీవు నేను కూడా ఆయన తోడై ఉంటాడు అన్న సంగతి నీవు నేను మర్చిపోకూడదు. అందుకని పనికి పూనుకో. ఏ పనైనా దేవుని బట్టి, దేవుని చిత్తమును బట్టి ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆ పని విషయంలో దేవుడు సగర్వంగా నీకు అనుమతిస్తున్నాడు. నువ్వు ఏదైతే ఇన్నాళ్ళ వరకు ప్రార్థన చేశావో ఆ పనికి దేవుడు అనుమతిస్తున్నాడు. అందుకనే దేవుడు తప్పక నీ ఎడల తోడై ఉంటాడు. నువ్వు సంకోచించొద్దు. దేవుడు మాట్లాడినవాడు సజీవుడు. నీ పక్షముగా ఆయన యుద్ధములు చేయగలవాడు, యుద్ధములు మానిపించగలిగినవాడు, శత్రువులు సహితమును ఆయన పారదోలగలిగినవాడు, సమాధానాన్ని మీ మధ్య ఉంచగలిగినవాడు. మన పితరుడైన సొలొమోను మధ్యన ఉంచినది అదే. ప్రియమైన వారులారా, దేవుడు అంత గొప్పవాడు. అంత గొప్ప దేవుడి యొక్క ప్రణాళికను నువ్వు నేను నెరవేర్చే వ్యక్తులుగా ఉంటే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. దాని కొరకు ప్రభు నీకు నాకు తోడయుండి నడిపించునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. మీరు ప్రేమించి ఈ దినమున పనికి పూనుకొని నేను నీకు తోడై ఉంటానంటున్నారు. దేవా, మా జీవితంలో ఎన్నో పనులు ఆగిపోతున్నాయి. దేవా, కనికరించండి. నీ బిడ్డలు, వాక్యం ద్వారా వింటున్న బిడ్డలు దేవా, అనేకమైన పనులు, ఇల్లులు కట్టించుకోవాలని, స్థలాల విషయంలో, రిజిస్ట్రేషన్ల విషయంలో, మరి నా తండ్రి పిల్లలు మరి ఏ కాలేజీలో చేర్చాలి, ఆ సీటు రావట్లేదే, ఈ సీటు రావట్లేదని, మరి నా తండ్రి దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, కనికరించండి. వివాహాల విషయంలో ముందుకు పోవటానికి దయగలిగిన దేవా, ఎన్ని సంగతులు, లేక మీటింగులు పెట్టుకునే విషయంలో, లేక ఇళ్లలో కృతజ్ఞత కూడికలు పెట్టుకునే విషయంలో ఎన్ని సంగతులు ప్రభువా నీ బిడ్డలతో ఈ దినమును మాట్లాడుతున్నావు. ఏ పని అయినప్పటికీ పనికి పూనుకోమంటున్నావు. దయగలిగిన దేవా, కనికరించండి. నీ బిడ్డలకు తోడుగా ఉండండి. 10వ తరగతి పరీక్షలు విడుదల కావాలి. కనికరించండి ప్రభా, నీ బిడ్డలను నడిపించండి, సహాయం చేయండి, తోడైండండి. ప్రతి ఒక్కరికి దీవెన ఆశీర్వాదం దయచేసి మీరు మాట్లాడిన రీతిగా పనికి పూనుకున్న ప్రతి వ్యక్తికి మీరు తోడై ఉంటారని నమ్మి ప్రార్థిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.